క్లాస్లో, కాలేజ్లో టాపర్స్ ఎట్లా ఉంటారంటే వాళ్ళకి ఒక డిఫరెంట్ యాటిట్యూడ్. నేను చాలా నాలెడ్జబుల్, నేను చాలా కాన్సెప్ట్స్ అంటే ఇలా నాకు ఫింగర్ టిప్స్ మీద ఉంటాయి. చదువు కొంచెం తక్కువ చదివే వాళ్ళని, డల్ స్టూడెంట్స్ని వాళ్ళు కొంచెం లుక్ డౌన్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళతో అంతగా మాట్లాడడానికి ఇష్టపడ ఒక రకమైన యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ ప్రపంచంలో జ్ఞానులు కూడా చాలామంది వారి జ్ఞానమే వారిని దేవునికి దూరం చేసేస్తూ ఉంటుంది. నాకు సైన్స్ పరిజ్ఞానము, నాకు టెక్నాలజీ యొక్క పరిజ్ఞానం తెలుసు, నేను యూనివర్స్ని, ఆ బ్లాక్ హోల్స్ని అవి ఇవి స్టడీ చేస్తున్నానని సృష్టికర్త సృష్టించిన వాటిని గురించిన జ్ఞానం పెరిగిపోవడం వల్ల సృష్టికర్తనే దూరం చేసుకుంటా, సృష్టికర్తకే దూరం అయిపోతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నేను దేవుని ఏమడుగుతానంటే, నీలో ఉండే అంత జ్ఞానం మాత్రమే నాకు చాలా, వ్యర్థమైన జ్ఞానాలన్నీ నాకు వద్దు. కొన్నిసార్లు కొంతమంది మరి కొన్ని కొన్ని ప్రశ్నలు వేసేసి ఏదేదో మాట్లాడేసి ఏదేదో చెప్పాలని, అవంతా నాకు అవసరంలా. నిన్ను గూర్చిన జ్ఞానము నాకు చాలు, నీలో నన్ను నిలబెట్టే జ్ఞానం చాలు. కానీ విశ్వాసం నుండి నన్ను పక్కదోవ పట్టించే ఏది కూడా, ఇన్ఫర్మేషన్ కానీ, స్పీచెస్ కానీ, టాక్స్ కానీ I don't want, నాకు అసలు వద్దు. నేను దాన్ని లెక్క కూడా చేయడానికి, వినడానికి కూడా ఇష్టపడను. జ్ఞాని తన జ్ఞానమును గూర్చి అతిశయింపకూడదు అని వాక్యంలో ఉంది. అది సహజంగా జ్ఞానులకు వచ్చే అతిశయం.